ఈరోజు ముఖ్యాంశం ఏమనగా, ఇక్కడ ఈ మండలంలో మన విజయశేఖర్ రెడ్డి అన్నను విమర్శించే స్థాయికి వచ్చినారంటే లేబాక వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. లేబాక నుంచి చెన్నై గారిపల్లెకు 2 కిలోమీటర్లే డిస్టెన్స్ ఉండేది, అంతకంటే ఎక్కువ లేదు. ఆయన చెన్నై గారిపల్లెలో నివాసం లేకుండా ఎక్కడో తిరగడం లేదు, సంసారం ఇక్కడే ఉన్నాడు, 24 అవర్స్ అందుబాటులోనే ఉన్నాడు. ఆయన జబర్దస్త్ కబర్దస్త్ మీరు జాగ్రత్తగా ఉండండి, మేము ఉండాము, మా ఏటికి మీరు భయపడండి అని బెదిరిస్తున్నారు. మీరు ఎందుకన్నా మీరు అట్లా బెదిరిస్తున్నారు? ఆయన ఏం చేయలేదో చెప్పండి. ఏదైనా ఆధారం ఉంటే ఫస్ట్ ఆధారం చూపించి మాట్లాడండి, విత్ ప్రూఫ్. ప్రూఫ్ ఉంటే కనుక ఈ పొద్దు నుంచి ఆయన ఈ ఈ ఈ తెలుగుదేశం పార్టీలో తిరగడు, ఈ రాజకీయం అనేది గమ్మున ఇంటి దగ్గరే ఉంటాడు. మీరు నిరూపించండి ఫస్ట్, నిరూపణలు లేకుండా మీరు మాట్లాడొద్దండి దయచేసి. పల్లె పంచాయతీకి, ఎర్జేలపల్లె పంచాయతీకి సర్పంచ్ పదవి భిక్షాటన ఇస్తా అంటున్నారు కదా మేడా మల్లికార్జున రెడ్డి గారు. భిక్షాటన వేయలేదండి. చెన్నై గారిపల్లె నియోజక ప్రజలు ఆయన్ని ఎన్నుకున్నారు ఇష్టపూర్వకంగా, వాళ్ళ నాన్నగారి మీద గౌరవంతో ఆయన్ను మేము ఎన్నుకున్నాం. ఎవరు భిక్షాటనో ఎవరో రాసిచ్చే పదవులు కాదు అవి, జనాలు ఎన్నుకోవాలి.